జై మార్కండేయ జై పద్మశాలి, జై జై మార్కండేయ జై పద్మశాలి, జై మార్కండేయ జై పద్మశాలి, జై జై మార్కండేయ జై పద్మశాలి. పులి జెండా అదిగదిగో ఎగిరిందిరా, పద్మశాలి ప్రభంజనం కదిలిందిరా. జై మార్కండేయ జై పద్మశాలి, జై జై మార్కండేయ జై పద్మశాలి.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापम्।
మరి ఇక్కడ ఉన్నటువంటి కుల పౌరులందరూ కూడా మా వంతు కర్తవ్యంగా మేము పట్టణ పద్మశాలి సంఘం క్యాలెండర్కు యాడ్ చేయాలి అని చెప్పి ఎంతో ఉత్సాహంగా అందరూ కూడా ముందుగానే ఇచ్చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఇవాళ పట్టణ పద్మశాలి అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఇవాళ ఇంత పెద్ద భవనం కట్టుకొని మరి ఎంతో, ఎందుకంటే మరి ఎంతో ఎవరి మీద ఆధారపడకుండా మనం ఈ భవనం కట్టుకొని మరి ఇక్కడ వచ్చినటువంటి ఫండుతోని రోజు రోజుకు దీన్ని ఈ విధంగా కావచ్చు, అందరూ కూడా చాలా సహకరించి దీనికి ఎంతో ప్రోత్సాహంతో మనకు ఈ మనకు అందజేయడం అనేది జరిగింది. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా ఎమ్మెల్యే గారు ఒకటి అడగాలనుకున్నాం మనం, ఎమ్మెల్యే గారు రాలేదు కాబట్టి వచ్చినాకనే మనం మాట్లాడితే బాగుంటుందేమో అని చెప్పి నాకు అనిపిస్తా ఉంది.
విజయవంతంగా గత ఇరవై సంవత్సరాల నుండి కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి వరకు మనకి అందుబాటులో ఉంటూ మనం చేసే ఏ కార్యక్రమానికి కూడా చేయూతనిస్తూ మనం ఈ రోజు ఈ స్థాయికి రా మనం ఒక గౌరవంగా బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఉన్నాం. ఎమ్మెల్యే గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారిని మా యొక్క సమస్యలపై మీరు అసెంబ్లీలో కూడా మా చేనేత కార్మికులని, పద్మశాలి కార్మికుల సమస్యలని మీరు ఎలుగెత్తి మా గురించి కొద్దిగా సీఎం గారికి, మా తదితర సంబంధించిన శాఖ మంత్రివర్యులకు కూడా మా సమస్యలని తీసుకువెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాల క్రితం మా యొక్క చేనేత సహకార సంఘం ఎన్నికలు నిర్వహించడం జరిగింది. దాదాపుగా పది సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఇంతవరకు కూడా చేనేత సహకార సంఘాలని కానీ, ఎలక్షన్ల విషయం అయితేనేమి, కార్మికుల విషయం అయితేనేమి, మాకు రావాల్సిన సబ్సిడీలను కూడా ఇంతవరకు కూడా ఇవ్వడం గత ప్రభుత్వం మర్చిపోయి ఉండే. ఇప్పుడైనా మీరు అసెంబ్లీలో సీఎం దృష్టికి తదితర సంబంధించిన మంత్రిత్వ శాఖ కూడా తెలియజేసి మా యొక్క సమస్యని పరిష్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారి ద్వారా తెలియపరచమని మేము మా పట్టణ పద్మశాలి సంఘం పద్మశాలిల తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతి ఒక్కరిని కూడా క్యాలెండర్ ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మా స్క్రీనింగ్ కమిటీ నుంచి కూడా నాకు గుర్తున్నంత వరకు మొదటి మీటింగ్ నుంచి కూడా అందరూ మాకు బాగా సహకరిస్తున్నారు. ఈ క్యాలెండర్ మొదటి పెట్టిన దగ్గర నుంచి కూడా పద్మశాలి సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి సంఘాన్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. ఇక ముందు కూడా ఇదే విధంగా ప్రోత్సహించి మన ఐక్యతను చాటుకుంటూ మన ఈ క్యాలెండర్ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. సామాజిక వర్గానికి ఏదైనా నామినేట్ పదవి వచ్చేలాగా ఏర్పాటు చేస్తామన్నారు. రాబోయే ఎలక్షన్లో మా సామాజిక వర్గానికి నామినేటెడ్ పదవి కాదు, పెద్ద పదవి ఒకటి ఇచ్చి మమ్మల్ని సంతృప్తి పరిస్తే ఎల్లవెల్లా మీ అందరికీ మేము మేము వెంట ఉంటాము. మీరు మా సామాజిక వర్గాలు గుర్తుపెట్టుకొని ఈ పెరుగుతున్న మా సామాజిక వర్గ జనాభా అంతరించి మాకు కల్పించవలసిందిగా మిగతా పార్టీల నాయకులు ఉన్నారు.
బాగానే మాట్లాడిండు. ఆయన కోరిక ప్రకారం మీరందరూ, నా కోరిక ప్రకారం, ఆయన కోరిక ప్రకారం మీరందరూ కూడా ఇట్లనే వస్తూ ఈ సమావేశాలకి మీరు నమస్కారం. కాబట్టి మీరందరూ కూడా సమావేశానికి ఈ విధంగానే రావాల్సింది.
Miryalaguda steering committee co convener Rapolu Venkatesh గారు వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా.
మన పట్టణ పద్మశాలి సంఘం వారికి క్యాలెండర్ అన్ని ఎన్నో వ్యయ ప్రయాసాలు కొట్టి చక్కగా తయారు చేశారు. అట్లాగే ఇప్పుడు కూడా ఈ కార్యక్రమానికి మీరు ఇదే తోడ్పాటు అందిస్తూ ముందు ముందు కూడా ఈ సంఘానికి అన్ని వేళలా మీరు అన్ని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ.
ఎందుకంటే పనులకు అడుగు పెడుతున్న సందర్భంలో మీరు అన్ని శుభ శుభాలు జరగాలని, రాబోయే సంవత్సరాలు ముందు మన యొక్క సంఘం బలోపేతమై సమైక్యంగా ఉండి మనకున్న సమస్యలను పరిష్కరించుకోవడానికి మనమందరం కూడా ఒక తాటి మీద ఉండి ఈ సంఘాన్ని బలోపేతం చేసుకుంటే ముందుకెళ్ళి భవిష్యత్తులో కూడా మనకున్న సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను కోరుకునేది ఒకటే, ఎందుకంటే ఏ సంఘమైనా బలోపేతం కావాలంటే అది సమైక్యంగా ఉంటే మాత్రమే సాధ్యమవుతుంది. మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ సంఘానికి సంబంధించి వచ్చే ఏ ఏ ఏ సందర్భంలోనైనా తప్పకుండా ఈ సమస్యల పరిష్కారానికి ముందుంటామని.
ఇది యొక్క షెడ్యూల్ని స్లాబ్గా మార్చుకోవడానికి అవకాశం ఉన్నది. దానికి ఏ రాజ్యసభ సభ్యుల ద్వారా మాకు నిధులు సమీకరించ సమకూరించడానికి మీరు ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఎం పట్టణ కార్యదర్శి డబ్బిగారు మల్లేష్ గారిని మాట్లాడవలసిందిగా.
మా పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఉన్నా ఇంకొకరు ఉన్నా మా నుంచి ప్రతిసారి కూడా మీరు కోరిన విధంగా మా వంతు సహకారాలు పద్మశాలి భవనానికి నిర్మాణానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆ రకమైనటువంటి సహాయ సహకారాలు మా నుంచి ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. కానీ ఈ సమాజంలో మనం అందరం కూడా మనకు రాజకీయాలకు అతీతంగానే ప్రతి మనిషికి రాజకీయాలు అవసరం. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రాజకీయాల జోలికి నేను వెళ్ళను, కానీ ప్రతి మనిషికి రాజకీయాలు అవసరం, రాజకీయాలతోనే ముడిపడింది.
ముందు ముందు కూడా ఏదైనా అవకాశం వస్తే మాకు అదేవిధంగా మా వెంట ఉండాలని కోరుకుంటూ.
వేదిక ముందున్న సోదరులు సోదరీమణులకి, పాత్రికేయ మిత్రులకి, మనకి ఒక పుష్పము, ఆ పుష్పము ఏ పుష్పము? అమ్మ లక్ష్మీదేవి నివసించే కమల పద్మము. అదేవిధంగా శ్రీ విష్ణు పవనించే మారేడు దళం నుంచి చేస్తున్న మర్రి రావుల కింద ఉన్న అనేక రకాల పుష్పాలతో ఉన్న పద్మము ఇది. నూలు నూలు పురుగుగా నూలు ధరిస్తున్న పద్మశాలిలే మనము పద్మశాలి వర్గము.
వృత్తిపరంగా
చేనేత కార్మికులు. ఈ చేనేత కార్మికులు దరిదాపు వేల సంవత్సరాల నుంచి కూడా వారు నేసే, వాస్తవంగా మన తల్లిదండ్రులు మనకి జన్మనిస్తే ఈ పద్మశాలి కులస్తులు ఎవరైతే ఉన్నారో వారు నేసే వస్త్రం ద్వారానే ఇవాళ మన అమ్మలక్కలు ఈ చీర రైకలు కట్టడం అనేది మనము పాయింట్ షర్ట్లు ధరించడానికి.
ఒకటి తర్వాత నేను మాట్లాడేది ఇప్పుడు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగినది, చాలా మంచిగా చేసినారు. తర్వాత సంఘం బాగా ముందుకు పోవాలని కోరుతున్నాను. ఆ తర్వాత
నిశ్శబ్దంగా ఉండాలి.
అందరికీ నా యొక్క నమస్కారములు.
మిర్యాలగూడలో ఉన్న రాజకీయ నాయకులందరినీ ఒక వేదిక మీద తీసుకురావడం ఇదొక విషయం అయితే, ఇంకొక విషయం ఏంటంటే మిమ్మల్ని అందరినీ ఈ రకమైన పద్మశాలి అక్కా చెల్లెలకు అన్నదమ్ములందరినీ కూడా ఇక్కడ కలిసే విధంగా ఇక్కడ చేయటం చాలా గొప్ప విషయం, చాలా సంతోషించాలి. అందరూ కాసేపు మాట్లాడుకుని మీ కష్ట సుఖాలు, మీ ఇబ్బందులు, లేకపోతే మంచి చెడ్డలన్నీ మాట్లాడుకోవడానికి ఓ మూడు నాలుగు కుటుంబాల కొన్ని గ్రామాల్లో ఐదు పది కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు ఎక్కడ చూసినా పద్మశాలీలు ఆర్థికంగా చాలా బలహీనులు, ఆర్థికంగా చాలా వెనుకబడి ఉంటారు. అంటే మా ఊళ్ళో కూడా కొన్ని కుటుంబాలు ఉన్నాయి చాలా వెనుకబడి ఉంటాయి. మా ఊళ్ళో కూడా పది కుటుంబాల దాకా పది పన్నెండు కుటుంబాలు ఉన్నాయి, ఆర్థికంగా వెనుకబడిపోయి ఉన్నారు. ఎప్పుడు చూసినా వాళ్ళ బతుకులు అంతే. రోజులు ఓ కులంగా ఉన్నాయని మీరు ఐక్యంగా ఉన్నప్పుడే ఎవరైనా మీకు వంగి మరి మీకు పనిచేస్తారు కానీ ఉంటారు. ఇక్కడ పెద్దలు కృష్ణ గారు అయితే, మరి రాము గారు అయితే, ఇంకా పెద్ద మనుషులందరూ చాలా తప్పలు పడుతూ ఉన్నారు. ఈ ఇలాంటి విభేదాలు ఉండటం మూలాన మన జీవితాలు మనకే నష్టమవుతాయి. ఇప్పుడు మీరు అందరూ ఐక్యంగా ఉంటే మీకు రాజకీయాల్లో మంచి ప్రదేశం ఉంటుంది. మంచి ఇప్పుడు గతంలో మీకు విజయనగర మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఎంతమంది కౌన్సిలర్లు? ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నారు. అంటే మళ్ళీ ఇంకా మూడుకో ఆరుకో అని కానీ మీకు విభేదాలు ఏర్పడి ఒకటి కూడా ఒకటి కూడా నాకు చేసుకునే పరిస్థితి మీరు చేసుకోవద్దని చెప్పారు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా.
గతంలో గత రాజకీయ నాయకుల గురించి కానీ గత ప్రభుత్వాల గురించి కానీ నాకు అవసరం లేదు. నేనేం చేయబోతున్నాను మిర్యాలగూడానికి, మన సంఘానికి అయితేంది, మిగతా సంఘాలన్నిటికీ కలిపి కూడా న్యాయం చేకూర్చాలా, వాళ్ళకి తగిన విద్య, ఉపాధి కల్పన చూపడంలోనే ముఖ్య భాగంగా ఎంచుకుంటూ గత సంవత్సరం కూడా మేము చేసిన కేవలం మిర్యాలగూడ పట్టణం పైన, చుట్టుపక్కల ఉన్న గ్రామాల పైన అవగాహన చేసుకోవడం కోసమే సంవత్సరం పట్టింది. ఎట్టి పరిస్థితులలో రాబోయే రెండు సంవత్సరాలలో మిర్యాలగూడ డెవలప్మెంట్ని ఒక ముఖ్య భాగంగా తీసుకొని చేయాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు దాకా మేము చేస్తున్న కార్యక్రమాలు కావచ్చు, ఏది ఏమైనా ప్రతి ఒక్కటి మిర్యాలగూడ డెవలప్మెంట్లో భాగంగానే ఉంటుందనేది కూడా మనస్ఫూర్తిగా జరుగుతుంది. నెంబర్ వన్ మంచిగా ఉంది, కానీ చిన్న చిన్న పొరపాట్లు అనేవి కామన్గా ఉంటుంది అది. కానీ దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత సంఘం నాయకులు, సంఘాన్ని నడిపే వాళ్ళని చూసుకోవాల్సిందే తప్ప, కామన్గా రాజకీయాలకు వచ్చేసరికి ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకుంటూ, ఎవరు గొప్పతనాన్ని వాళ్ళు తీసుకెళ్తూ, నాకు ఈ వర్గం ఉంది, నాకు ఆ వర్గం ఉందని తీసుకెళ్తారు. కానీ కేవలం నేను అనుకునేది ఒకటే, ఓన్లీ ఎలక్షన్ టైంలోనే అలాంటి పనులు చేయాలి తప్ప మిగతా టైంలో మనందరం ఒకటి, మన కుటుంబం అంతా ఒకటి. మనం ఇప్పుడు క్యాలెండర్ పైన ఒక వృక్షం పెట్టుకున్నాం, కింద ఏళ్ళు రాముల గారి ఏళ్ళు. ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వం నుంచి రావాల్సిన సంఘ డెవలప్మెంట్ విషయంలో కానీ, మీ సంఘానికి రావాల్సిన ఏ ప్రభుత్వ ఫలాలైనా సరే పూర్తిగా నెరవేరుస్తానని, అలాగే మార్కండేయులు గారి గుడి కూడా పరిశీలనకు తీసుకొని దానికి కావాల్సిన స్థలాన్ని మీ కమిటీలో నేను కూడా ఒకరిని భాగమై దాన్ని ఎట్లా చేసుకోవాలనేది ముందుకు పోదాం. ఇంకొక చిన్న విషయం, నేను నా మిర్యాలగూడ ట్రాఫిక్ నియంత్రణ పైన ఒక అవగాహన కోసం ఒక ర్యాలీ చేయడం కూడా జరిగింది. నా అన్నదమ్ములు కాదు, నా బావమరుదులు కాదు, మనమంతా మిర్యాలగూడ అంతా ఒక కుటుంబ సభ్యులంగా కాదు, ఒక అన్నదమ్ముల లెక్క. ప్రభుత్వ భూములు ఎక్కడున్నా సరే వాటిని మటుకు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలా, టౌన్ కోసం, పేదవారి కోసం ఎలా ఉపయోగించుకోవాలా ఉపయోగించుకోవాలనేది ఒక కమిటీ ఎదిరించిన ఏం చేసినా నా ఎప్పుడైనా సరే మీ కుల సంఘానికి కానీ, మీ అన్నదమ్ములు కానీ, మీలో ఎవరికైనా సరే ఏ ఆపద ఉన్నా ఇరవై నాలుగు గంటలు మిర్యాలగూడ క్యాంప్ ఆఫీస్లో ఉంటా నేను. నేను హైదరాబాద్లోనే ఎక్కడ ఉండే ఫ్యామిలీ కాదు, నేను మిర్యాలగూడలోనే ఉంటా. మీరు ఏ ఇబ్బంది వచ్చినా నా గడప దాటండి, నేను మీ అందరూ ఉంటాను. మీ అందరికీ మాటిస్తున్నా, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటానని మనస్ఫూర్తిగా చెప్తూ.